ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రెండు బ్యాంక్ అకౌంట్లకు ఒకటే మొబైల్ నెంబర్ ఉంటే ఇలా చేయండి వెంటనే, కొత్త నిబంధనలు, ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎండ్ వరకు చూడండి, లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా అర్థమవుతుందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాలకు వెళ్ళిపోదామండి డైరెక్ట్గా. కస్టమర్లపైనే కాకుండా యూపీఐ యాప్ను ఉపయోగించే కస్టమర్లపై కూడా భారాన్ని తగ్గించడానికి ఎన్పిసిఐ అని సంక్షిప్తీకరించబడిన National Payment Corporation of India కొత్త నియమాలు ప్రవేశపెట్టనుంది. ఈ నియమాలు ఏప్రిల్ ఒకటి నుంచి అమల్లోకి వస్తాయి. దీని ఫలితంగా మీ మొబైల్ నెంబర్ బ్యాంక్ అకౌంట్ నుండి తొలగించబడవచ్చు. ఈ నియమాలు ఏమి చెప్తున్నాయి, ఏమి మారుతున్నాయి అంటే, ఈ నిబంధనల ప్రకారం గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం వంటి బ్యాంకులు మరియు చెల్లింపులు సేవా ప్రదాతలు మొబైల్ నెంబర్ రద్దు జాబితాను నేషనల్ పేమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకు సమర్పించాల్సి అయితే ఉంటుంది. ఇక ఏప్రిల్ ఒకటి నుంచి వారానికి ఒకసారి ఇవ్వాలని ఆదేశించింది. ఇది డిస్కనెక్ట్ చేయబడినటువంటి లేదా సమర్పించబడిన మొబైల్ నెంబర్ తొలగిస్తుంది. దీని అర్థం ఏంటంటే బ్యాంకుకు లింకు చేయబడని మరియు ఇకపై ఉపయోగం లేని నంబర్లను తొలగించబడతాయి అన్నమాట. రెండు బ్యాంక్ ఖాతాలకు ఒక మొబైల్ నెంబర్ ఇచ్చి ఆ బ్యాంకులో ఒకదానిలోనే ఆ మొబైల్ నెంబర్ను ఉపయోగించడం కొనసాగించని కస్టమర్లకు ఇది వర్తిస్తుందన్నమాట. ఇక దీనివల్ల మొబైల్ నంబరు బ్యాంక్ ఖాతాలు లేదా యూపీఐ యాప్ల ద్వారా ఉపయోగించకపోవడం వల్ల కలిగే సమస్యలు నిర్వహించబడతాయి. ఇదే సమయంలో బ్యాంకులు మరియు లావాదేవీల సేవ ప్రదాతలు ఉపయోగించని మరియు పునరుద్ధరించబడని మొబైల్ నెంబర్ను సమర్పించడం కొనసాగిస్తారు. దీనివల్ల బ్యాంకింగ్ సేవలు మరియు యూపీఐ యాప్ల నవీకరించబడిన మొబైల్ నెంబర్ నుండి మాత్రమే యాక్సెస్ పొందుతారు. ఇది మొబైల్ నెంబర్ల ద్వారా జరిగే లావాదేవీల పరిగణలోకి తీసుకుంది. అందువల్ల వినియోగదారులు ఆర్థిక లావాదేవీల కోసం ఉపయోగించే మొబైల్ నెంబర్ల గురించి జాగ్రత్తగా అయితే ఉండాలి. మీరైతే ఉపయోగించిన మొబైల్ నెంబర్ను నవీకరించమని మీ బ్యాంకు నుండి మీకు అభ్యంతరాలు వస్తే వెంటనే ఇలా చేయండి. లేకపోతే మొబైల్ నెంబర్ ఉపయోగంలో లేనందున తొలగించబడవచ్చు. ఇది అయితే దీనిని మీ దృష్టికి తీసుకువస్తాము కాబట్టి దయచేసి వెంటనే పూర్తి చేయండి. ఈ మొబైల్ నెంబర్ను తొలగింపు కారణం బ్యాంకులకు మరియు నిష్క్రిత మొబైల్ నెంబర్ లింకు చేయబడని యూపీఐ యాప్లకు డబ్బు కనుక పంపే సమస్యను నివారించడమే. సో లావాదేవీలు ఇప్పుడు బ్యాంకులు మరియు యూపీఐ లావాదేవీలు స్థిరంగా మ్యాప్ చేయబడిన నెంబర్ల ద్వారా మాత్రమే జరుగుతాయి అన్నమాట. అందువల్ల లావాదేవీలు చేస్తున్నప్పుడు సంబంధిత నంబర్ ఉపయోగం లేదని నిర్ధారించబడుతుంది. దీనివల్ల అనవసర లావాదేవీలు నిర్వహించ నివారించబడతాయి. కొత్త నియమాలు వినియోగదారులకు ఇప్పుడు మొబైల్ నెంబరు సీడింగ్ లేదా పోర్ట్ చేయడానికి కొత్త మార్గదర్శకాలు కలిగి ఉండేలా చూసుకుంటున్నారనమాట. ఇక ఇవన్నీ కూడా మనకు యూపీఐ బదిలీ చేయడానికి ఏప్రిల్ ఒకటి నుంచి అమల్లోకి రానున్నాయి. ఈ నియమాల ప్రకారం బ్యాంకు నుండి యూపీఐ వ్యాలెట్కు బదిలీ చేయబడిన మొత్తాన్ని తిరిగి అదే బ్యాంకు బదిలీ చేయవచ్చు. ఈ విధంగా అవసరమైనప్పుడు మీరు బ్యాంకులో సులభంగా డబ్బులు అనేది ఆదా చేసుకోవచ్చు అనమాట. సో ఇక రెండు రకాల ఇన్ఫర్మేషన్లు అయితే మనకు అందించడం అయితే జరిగింది.